Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, జనవరి 14 తర్వాత మకర రాశి వారికి అనుకోని సంఘటనలు ఏమైనా జరుగుండొచ్చు. అవి ఎలాంటివంటే లైక్ ఇంటికి సంబంధించిన లేదా వెహికల్స్ కి సంబంధించిన ఏమైనా రిపేర్స్, ఖర్చులు, అలాగే మీ భార్య లేదా భర్తతో సడన్ గా గొడవలు, ఈగో ఇష్యూస్ లాంటివి ఏమైనా వచ్చాయా? ఇలాంటి విషయాల్లో జనవరి 21 తర్వాత కొన్ని పాజిటివ్ మార్పులు మీరు ఏమైనా చూసారా? ఫిబ్రవరి 13 తర్వాత మీకు పూర్తి రిలాక్సేషన్ వస్తుంది. జనవరి 14 నుండి మీరు చూస్తున్న ఇష్యూస్ ఫిబ్రవరి 13 తర్వాత ఇంకా ఉండవు. మీ మనసు కాస్త నిరుత్సాహం, భయంతో ఫిల్ అయి ఉండొచ్చు. బట్ రిలాక్స్, జస్ట్ ఇంకొక 2 వారాల తర్వాత మీకు మనశ్శాంతి వస్తుంది, భయం తగ్గుతుంది. అలాగే జాన్ 27 తర్వాత ఫిబ్రవరి 13 వరకు మీకు మీ తండ్రితో లేదా గురు సమానులతో ఏమైనా మాట పట్టింపులు, అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. లేదా వీళ్ళ వల్ల ఏమైనా ఖర్చు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది శుభ వ్యయం కూడా అవ్వచ్చు. మంచి పనులకే ఖర్చు పెట్టే అవకాశం ఉంది. లైక్ ఏదైనా పుణ్యక్షేత్రం వెళ్తుంటే మీరు మనీ ఇవ్వాల్సి రావటం, లేదా ఒక్కోసారి చిన్న చిన్న అనారోగ్య సమస్యల వలన మీరు డబ్బులు ఖర్చు పెట్టడం లాంటివి కూడా జరగచ్చు. ఫిబ్రవరి 13 తర్వాత మీ తండ్రితో లేదా కొడుకుతో చాలా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. నా మాటే నెగ్గాలి అని టెంపరీగా చిన్న సైజు శత్రువుల్లో మీరు గొడవ పడే ఛాన్స్ ఉంది. Don't worry, ఇదంతా జస్ట్ టెంపరీ ఎనర్జీయే. అలాగే మీ మాట వలన కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో ఫిబ్రవరి 13 తర్వాత మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి గోచార రీత్యా. అలాగే మీ ఇంట్లో మీరు మాటల వలన మీ మనసు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరైనా ఇబ్బంది పెట్టొచ్చు మీ మాటలతో, లేదా మీ భార్య లేదా భర్త అయినా కాస్త కటువుగా మాట్లాడి మీ మనసు నొప్పించే అవకాశం ఉంది. అలాగే మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఫ్యామిలీతో జాగ్రత్తగా చెయ్యండి. మీకు అనుకోని లాభ నష్టాలు రెండూ వచ్చేలా కనిపిస్తున్నాయి. ఒక చిన్న కష్టం, ఒక లాభం రెండు వచ్చే అవకాశం ఉంది. ఈ ఎనర్జీ ఫిబ్రవరి 13 తర్వాత యాక్టివేట్ అవుతుంది. మీకు సూర్య ఆరాధన చాలా ధైర్యాన్ని, అలాగే అనుకోని సంఘటనల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ధైర్యంగా ఎదుర్కోగలరు వచ్చే చిన్ని చిన్ని సమస్యల నుండి. కాబట్టి ధైర్యంగా ఉండండి. అండ్ ఫిబ్రవరి 13 తర్వాత మీ మాటలు తూటాల్లా పేలకుండా జాగ్రత్త పడండి. That's it. ఆ ఒక్కటే మీకు మరీ మరీ ఇచ్చే సజెషన్ ఏమైనా ఉంటే జస్ట్ ఆ ఒక్క విషయంలోనే.
మకర రాశి వారు ఫిబ్రవరి నుండి మీరు చేసే జాబ్లో కానీ లేదా మీరు ఏ పని చేస్తున్నా సరే మీ గుర్తింపు, రికగ్నైజేషన్ పెరిగే అవకాశం ఉంది. జాబ్లో మంచి ప్రమోషన్ లేదా హైక్ చూసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మీకు తగ్గ గుర్తింపు రాకపోయినా మీరు ఎంత పని చేసినా సరే సడన్ గా అది రియలైజ్ అవుతారనమాట, ఇదంతా మీ వల్లే వచ్చింది, దీనికి మెయిన్ పిల్లర్ మీరే అని ఎవరైతే తెలుసుకోకుండా మూర్ఖంగా ఉన్నారో వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే మీరు జాగ్రత్తగా లేకపోతే మీరంటే పడని వారు మీ గురించి లేనిపోని రూమర్ స్ప్రెడ్ చేసి మిమ్మల్ని బ్యాడ్ చేయాలని చూసే ఒక కాంబినేషన్ ఇప్పుడు గోచారంలో ఉంది. మీకు వస్తుంది నేమ్ అండ్ ఫేమ్, మీ రికగ్నైజేషన్ ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇప్పటివరకు చాలా ఎఫర్ట్ పెట్టి చేసుంటారు. ఈ నేమ్ వచ్చాక అది తట్టుకోలేక మీ మీద నెగిటివ్ స్ప్రెడ్ చేసి ఉన్న నేమ్ ని డీఫేమ్ చేయాలని చూసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళతో మీరు కొంచెం వైజ్ గా బిహేవ్ చేయండి. ఇలాంటి ఎనర్జీ ఒక్క ఫిబ్రవరి ఒకటే కాదు, వచ్చే 4 నెలల్లో ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే వరకు ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు అలర్ట్ గా ఉండాలని చెప్తున్నాను. మంచి పేరు అది చూసి ఓర్వలేక చెడ్డ పేరు తీసుకొచ్చేవాళ్ళు, ఇలాంటి ఒక కాంబినేషన్ ఇప్పుడు మీ గోచారంలో ఉంది. మీ క్రియేటివ్ లెవెల్స్ పెరుగుతాయి. మీరు కొత్త హాబీస్ డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. మీ హాబీస్ వల్ల మీకు కాంప్లిమెంట్స్ వస్తాయి. బట్ మీ నైబర్స్ లేదా ఆఫీస్ టీమ్మేట్స్ ఇది చూసి తట్టుకోలేక మీపై అసూయ పడే ఛాన్స్ ఉంది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ కొంచెం జాగ్రత్త ఉండండి. ఎర్లీ మంత్స్ లో ఉన్నవారు షార్ట్ జర్నీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలకు వెళ్ళేటప్పుడు కూడా వీలైతే పోస్ట్ పోన్ చేసుకోవడం బెటర్. ఇది ఖచ్చితమైన గ్రహ సూచన. వచ్చే 4 నెలలు కూడా వర్తిస్తుంది. మరీ ముఖ్యంగా మార్చ్ 29 టు మే 29 ఇంకా బాగా వర్తిస్తుంది. ఈ 2 నెలల కాలంలో ప్రెగ్నెంట్ లేడీస్ ఎర్లీ స్టేజ్ లో ఉన్న వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మకర రాశి వారికి గత 2-3 నెలలుగా మనశ్శాంతి లేకుండా ఉంటే, ఏమైనా ఫ్రెండ్స్ తో ఎక్కువ స్పెండింగ్ లేదా డిస్కంఫర్ట్ ఉంటే, అలా ఏమైనా టైం వేస్ట్ చేస్తుంటే ఫిబ్రవరి మంత్ లో మీకు చాలా చాలా రిలీఫ్ వస్తుంది. అలాగే మీ కజిన్స్ లేదా అక్క లేదా అన్నలతో ఎక్కువ టైం స్పెండింగ్ are involvement ఎక్కువ మీకు ఉండుంటుంటే అవి కొంచెం తగ్గబోతున్నాయి ఇక నుండి ఫిబ్రవరిలో. Now coming to Makara రాశి లవర్స్, మీ లవ్ లైఫ్ అనుకున్నంత స్మూత్ గా జరగకపోతే గత 2-3 నెలలుగా ఫిబ్రవరి మంత్ లో కాస్త చిటపట్లు అయితే తగ్గొచ్చు. వర్స్ట్ సిచ్యువేషన్ నుండి 60% బెటర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫిబ్రవరిలో కాస్త బెటర్ అవుతుంది ఎలా అయినా సరే. So try to hold on to your relationships in this Valentine month. Health విషయంలో ఈ నెల కాస్త కేర్ఫుల్ గా ఉండండి. వేడి చేసే పదార్థాలు ఎక్కువ తినొద్దు. అలాగే ఇంటి కోసం లేదా వెహికల్స్ రిపేర్స్ వలన చిన్న చిన్న ఖర్చులు పెరిగే అవకాశం ఉంది ఫిబ్రవరి నెలలో. ఎన్నున్నా మీరు ధైర్యంగా హ్యాండిల్ చేసేయగలుగుతారు, పట్టు వదలకుండా.
Now coming to Makara Rashi married people. మీకు వైవాహిక జీవితంలో గత కొంతకాలంగా అంటే ఒక 2-3 నెలలుగా ఫేస్ చేస్తున్న మెంటల్ టెన్షన్, ఈగో ఇష్యూస్ అన్ని 90% ఫిబ్రవరి మంత్ లో తీరబోతున్నాయి. ఆల్రెడీ మీరు జాన్ 21 తర్వాత ఇలాంటి వాటిల్లో పాజిటివ్ చేంజెస్ చూసే ఉంటారు. ఫిబ్రవరి మంత్ మీకు మ్యారిటల్ లైఫ్ లో గోచార రీత్యా స్మూత్ గా ఉండబోతుంది. It's good news for you. Now Makara Rashi business people. Last 2-3 నెలలుగా మీ బిజినెస్ పార్ట్నర్తో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వస్తే అవి ఫిబ్రవరిలో తగ్గబోతున్నాయి. మోస్ట్లీ మీ ఫ్రెండ్స్ లేదా మీ ఎల్డర్ సిబ్లింగ్స్ వల్ల మీకు బిజినెస్ లో ఏమైనా డిస్కంఫర్ట్ చూసుండొచ్చు. ఏమైనా తెలుసో తెలియకో ఇంటెన్షనల్ గా కాకపోయినా ఇలాంటి డిస్కంఫర్ట్ అంతా ఫిబ్రవరి మార్చ్లో మీకు ఉండదు. మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే ప్రాఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఏదేమైనా ఫిబ్రవరి మంత్ మీకు బిజినెస్ విషయంలో కాస్త పాజిటివ్ గ్రోత్ కనబడుతుంది. So relax. ఫిబ్రవరి మీకు ఒక ప్రయాణ సూచన ఉంది. అది మీ లవర్తో అవ్వచ్చు, లేదా ఆఫీస్ పని మీద వెళ్ళొచ్చు, లాంగ్ ట్రిప్స్ కూడా అవ్వచ్చు. అలాగే అబ్రాడ్ జర్నీ వీసా కోసం ఎవరైనా ఎదురు చూస్తుంటే ఫిబ్రవరిలో పాజిటివ్ న్యూస్ వినొచ్చు. ఏదేమైనా మకర రాశి వారికి కొంచెం అదృష్టం కలిసి వచ్చే ఛాన్స్ ఫిబ్రవరిలో ఉంది. మీరు పూర్వీకుల ఆస్తి నుండి ధనం వచ్చే అవకాశం కూడా ఉంది. బట్ ఇక్కడ ఒక చీటింగ్ కూడా ఉండే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే 4 నెలల్లో చూసే అవకాశం ఉంది. ఫిబ్రవరి మార్చ్ మీరు తీసుకునే నిర్ణయాల ఫలితం ఏప్రిల్ మేలో తెలుస్తుంది. సో చాలా జాగ్రత్తగా ఆలోచించి ఏ పనైనా చెయ్యండి. Get ready for so many journeys in February month. అలాగే ట్రావెలింగ్ లో helmet and seat belt must and should పెట్టుకోండి. అలాగే సడన్ గా వచ్చిన ప్రాఫిట్ మీకు ఖర్చు అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో పొదుపుగా ఖర్చు పెట్టుకోండి. సో ఫైనలీ మకర రాశి వారికి మంచి నేమ్ అండ్ ఫేమ్ పెరిగే అవకాశం ఉంది. అది చూసి ఓర్వలేని వాళ్ళు కూడా మీతోనే ఉంటారు. అలాగే సంతానం కోసం ఎదురు చూసేవారు పాజిటివ్ న్యూస్ వినే అవకాశం ఉంది. ఆల్రెడీ ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం కొంచెం కేర్ఫుల్ గా వచ్చే 4 మంత్స్ లో ఉండాలి. ఎస్పెషల్లీ జర్నీస్ చేసేటప్పుడు. మీ సంతానం విదేశీ ప్రయాణం, కెరియర్ విషయంలో పాజిటివ్ న్యూస్ వినే అవకాశం ఉంది. మీ క్రియేటివిటీ చాలా పెరగబోతుంది. లవ్ విషయంలో కూడా చాలా పాజిటివ్ న్యూసెస్ అండ్ కొత్త వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం ఉంది వచ్చే 4 నెలల్లో. బట్ మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే ఒక కపటం, ఒక చీటింగ్ కూడా పక్క పక్కనే ఉండే అవకాశం ఉంది. That's all అండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.